జయప్రదం చేయాలి బీసీ సింహ గర్జనను, జయప్రదం చేయాలి బీసీ సింహ గర్జనను, జయప్రదం చేయాలి బీసీ సింహ గర్జనను.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అనే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు కుటుంబ పార్టీల మధ్యలో రాష్ట్రం మొత్తం ఆర్థిక వ్యవస్థలో కనీసం బీసీలకు ఎటువంటి న్యాయము జరగలేదు. అదేవిధంగా ఆర్థికంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలను ఈ రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలందరినీ కూడా ఓటు బ్యాంక్గా మార్చుకొని పూర్తిగా బీసీలందరినూ అణచివేయబడింది. ఇటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలకు ఏది ఏదో ఒక విధంగా అయినా న్యాయం జరుగుతుందని ఇప్పటిదాకా చూశారు. కానీ ఎక్కడా న్యాయం జరిగిన సందర్భాలు ఎక్కడా కనబడడం లేదు. ఇటువంటి తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలి, బహుజన రాజ్యాధికారంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేసి బీసీవై పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడున్న ఈ బీసీలందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ కూడా స్వతంత్ర పోరాటం మళ్ళీ ఏ మాదిరిగా అయితే జరిగిందో అదే మాదిరిగా ఇప్పుడున్న ఈ కబంధ హస్తాల నుంచి, ఈ రెండు కుటుంబ పార్టీల నుంచి ఈ యొక్క స్వతంత్ర పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బీసీలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి బీసీ సింహగర్జన ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండో తారీఖున విజయవాడలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ప్రాంగణంలో లక్షలాది మందితో బీసీ సింహగర్జన ఏర్పాటు చేయబోతున్నారు. ఈ బీసీ సింహగర్జన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఇది మా ఆత్మగౌరవ సభ, ఇది మా పిల్లల భవిష్యత్తు సభ, ఇది మా పిల్లల కోసం భవిష్యత్తు బాటలు వేసే సభ, ఇది మా ఆత్మగౌరవం సభ, ఇది మా రక్షణ సభ అని ఆలోచించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా బీసీలకు రక్షణ లేదు. అటువంటి బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్తో, అదేవిధంగా కొత్తగా ఏర్పడుతున్న అమరావతిలో వెయ్యి ఎకరాల భూమిని కేటాయించాలని, అదేవిధంగా ఇదే డిమాండ్లతో ఈరోజు ఈ బీసీ సింహగర్జన ఏర్పాటు చేస్తున్నారు. కా ఇక్కడి నుంచి ఈ బీసీ సింహగర్జన అనేది ఒక నూతన శకానికి నాంది పలుకుతోంది. ఈ బీసీ సింహగర్జన అనేది బీసీల స్వతంత్ర పోరాట సభ అని ఆలోచించాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న నలుమూలల్లో రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఇది మా సభ అని భావించి, మా స్వతంత్రం కోసము మా ఆత్మ గౌరవ సభ అని భావించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
స్వాతంత్రం వచ్చి అరవై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మనల్ని పాలిస్తున్నది కేవలం రెండు కులాలే, అగ్రవర్ణాలే. ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ ముఖ్యమంత్రి అయిన దాఖలాలు లేవు. పోనీ రాజ్యాంగంలో హక్కులు లేవా అంటే హక్కులు చాలా ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ వచ్చినా మీరు యాభై ఐదు శాతం ఉన్నారు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మీరే ఎనభై శాతం, మీరే మాకు అండగా ఉండాలో, మీరే ముఖ్యులు, మీరే రాజ్యాంగాన్ని నడిపించాలో, మీరే చట్టాలు నడిపించాలని పేరుకే నామమాత్రంగా చెప్తున్నారు. కానీ ఏ పార్టీ కూడా ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ఇంతవరకు ముందుకు రాలేదు. సో ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ధైర్యంగా బీసీలని బీసీలకు రాజ్యాధికారం తీసుకురావాలనే ముఖ్య దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్నారు. సో అందుకు మేము భారత్ బహుజన్ ఫ్రంట్ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారి యొక్క సంకల్పానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు, నా మాత్రంగా పదవులు ఇచ్చేసి వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు. కానీ బీసీలని కానీ ఎస్టీలని కానీ ఏ ఏ మంత్రి పదవిలో పెట్టినా వాళ్ళకి ఎటువంటి అధికారాలు ఇవ్వట్లేదు. కేవలం నా మాత్రపు పదవులు ఒకటి మెడలో బోర్డు తగిలిచ్చేసి వాళ్ళని సైలెంట్ చేస్తున్నారు తప్ప ఏ ఉద్యమాన్ని ముందుకు పోనీయట్లేదు, వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయట్లేదు. సో అందుగా ఈ ఈ సందర్భంలో ముఖ్యంగా రామచంద్రరావు గారు ఈ సంకల్పంతో ముందుకు వస్తూ బీసీలకు రాజ్యాధికారం, అలాగే ఈ బీసీ రక్షణ చట్టం ఎలక్షన్ ముందు చాలామంది చాలా చెప్తున్నారు, కానీ వాళ్ళ మేనిఫెస్టోలో ముఖ్యంగా పెడతారు బీసీలకు రక్షణ చట్టం, అట్లాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు పరచాలి. అమలు పరిచి బీసీ ఎస్సీ ఎస్టీలకి అధికారం ఇస్తేనే బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ మీ వెంటుంటారు, లేదంటే ఖచ్చితంగా తిరుగుబాటు మొదలవుతుంది. అందుకు ఈ సింహగర్జన కూడా ఒక మొదటి నాందిగా అవుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లాగే బీసీ కులాల కార్పొరేషన్ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలి. అలాగే సమగ్ర కులగణన, ఏ కులం ఎంత ఉందో తెలియదు. లాస్ట్ గవర్నమెంట్లో, అంతకుముందు గవర్నమెంట్లో కేవలం లెక్కలు నామమాత్రంగా ఉన్నాయి. నేను అనంతపూర్ నడిబొడ్డునున్నా, నేను సగర కులానికి ప్రతినిధిని, సగర యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. నా ఇంటికి కులగణనకు ఎవరు అధికారులు రాలేదు. ఇది సభాముఖంగా ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తున్నా. నామమాత్రపు ఓన్లీ ఫిగర్లు మీరేదో రాసుకొని తెలియజేయాలని చెప్పి బీసీలను మభ్య పెడుతున్నారు. సగర కులం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పది పది లక్షల పైనే ఇరవై లక్షల చిలుకను ఉంది.
ఆ కులాన్ని ఇప్పుడు చూస్తే కేవలం నాలుగు లక్షలు, మూడు లక్షలు అనే ఫిగర్లు ఇస్తున్నారు. సో ఏది సక్రమంగా జరగట్లేదు. సో అందుకు మేము ఈ బీసీ సింహగర్జనకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మా సగర యువసేన తరపున మరియు భారత్ బహుజన్ ఫ్రంట్ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ బోడే రామచంద్ర యాదవ్ గారికి.